PRAJAA T V Telugu news.
మండలంలో చిన్న రవ్వారిగూడెం గ్రామానికి చెందినటువంటి తెల్లం కిషోరు, తెల్లం సీతారాముడు, మడి దేవేంద్ర అనేటువంటి ముగ్గురు వ్యక్తులు నిన్న సాయంత్రం బుట్టాయిగూడెం మండలంలో ఉన్నటువంటి కోగొండు రిజర్వాయర్ దగ్గర ఈత కోసం వెళ్ళి అక్కడ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. అలాగే వారి కుటుంబాలను కూడా మేము వచ్చి పరామర్శించడం జరిగింది. వెంటనే అక్కడ ఏదైతే ప్రికాషన్స్ లేకుండా ఉందో, గత గతంలో కూడా అనేక ప్రమాదాలు అక్కడ జరిగినాయని మాకు తెలియజేయడం జరిగింది. వెంటనే అక్కడ పోలీస్ శాఖ వారు కానీ లేకపోతే సంబంధిత డిపార్ట్మెంట్ కానీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ ప్రాంతాన్ని అంతా కూడా నిషేధిత ప్రాంతంగా అక్కడ బోర్డ్స్ ఏర్పాటు చేసి మరి ఎవరు కూడా అక్కడ ప్రవేశించుకోకుండా ప్రికాషన్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే వారి కుటుంబానికి ఎన్డీఏ కుటుంబం తరఫున ఏ విధంగా సహాయపడాలో అన్నీ కూడా మేము తప్పకుండా వారి కుటుంబానికి సహాయ సహకారాలు అందిస్తాం. అలాగే ఆ కుటుంబంలో చనిపోయినటువంటి ఒక ఒకరి ఒకరికి పెళ్ళయింది, వారి భార్యకు కూడా మా ఎన్డీఏ కుటుంబం తరఫున మంచి ఉద్యోగం కూడా ఏర్పాటు చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. అలాగే రానున్న రోజుల్లో ఇలాంటివి మరి మరీ పునరావృతం కాకుండా కట్టుదిట్టంగా మేము చర్యలు చేపడతామని తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు వచ్చేటువంటి వర్షాకాలంలో అనేక ప్రాజెక్టులు నిండి ఉంటాయి. అలాగే అనేక కాలువలు విపరీతంగా వస్తుంటాయి. ఎవరు కూడా అప్రమత్తంగా దిగవద్దు. అందరూ కూడా అక్కడ వచ్చేటువంటి వరద వరద ఉధృతిని పరిశీలించి అలాగే అక్కడ పక్కన ఉన్నటువంటి ఎవరైతే ఏ అయితే కాలువలు ఉన్నాయో వాటన్నిటిని కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. అలాగే అధికారులు కూడా అప్రమత్తంగా ఉన్నారు. అలాగే రానున్న రోజుల్లో ఎలాంటివి మరొకసారి ప్రమాదం జరగకోకుండా చర్యలు చేపడతాం మేము ప్రజానీకానికి.